ఈరోజు మన వీడియోలో మరొక కొత్త స్నాక్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా, పదండి. మరి ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఉప్మా రవ్వ అన్నమాట. ఒక కప్పు తీసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. దీంట్లో రవ్వ వేయడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అందుకోసమని కొంచెం రవ్వ ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత పిండిలో ఒక 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 ఎండుమిరపకాయలని గింజలతో సహా కట్ చేసి వేసుకుంటున్నా అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే కారమైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం అంతా ఓమ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర సన్నగా తరిగి ఒక చిన్న కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీరు తినేదాన్ని బట్టి ఈ పిండికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. చూడండి, ఇలా చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లో నుండి ఒక 2 టీ స్పూన్ల వరకు పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతా పిండిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం పలసగా కలుపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే దీంట్లో మనం రవ్వ వేసుకున్నాం కదా, రవ్వ నానిన తర్వాత కాస్త ఉబ్బుతుంది. అందుకోసమని కొంచెం చపాతీ పిండి కంటే కాస్త పలసగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం అంతా లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. కావాలంటే పిండి పైన కొంచెం అంత నూనె వేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మనం ముందుగా వేరొక గిన్నెలోకి కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం కొంచెం నీళ్లు వేసి ఇలాగ కొంచెం జారుగా కలుపుకోవాలండి. మరీ చిక్కగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇంకా పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక ఆలుగడ్డ ముందుగానే ఉడికించి తీసుకున్నా అండి. ఉడికించిన ఆలుగడ్డతో పాటు ఒక క్యారెట్ ఇంకా తీసుకున్నా. క్యారెట్ని ఇలాగ తురిమి తీసుకోవాలి, ఆలుగడ్డని ఇంకా తురిమి తీసుకోవాలన్నమాట. తర్వాత తురిమిన ఆలుగడ్డలోకి కొంచెమంత కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత దీనికి తగినంత కారం వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కు సరిపడేంత తినేదాన్ని బట్టి కొంచెం అంత ఉప్పు వేసుకోండి. మనం ముందుగా పిండిలో ఉప్పు వేసుకున్నాం కదండి, అందుకోసమని చూసుకొని వేసుకోండి. తర్వాత కొంచెమంత ధనియాల పొడి, అలాగే కొంచెమంత గరం మసాలా ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి బాగా నాని కాస్త గట్టి పడింది కదండి. దీన్ని మరొక్కసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని మరీ చిన్న సైజులో కాకుండా చపాతీ సైజులో ముద్దలుగా చేసి తీసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న పిండికి నాకు ఇక్కడ 2 ముద్దలు వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఒక ముద్ద తీసుకుని కొంచెం అంత పొడిపిండి వేసి చపాతీలాగా లాటించుకోవాలి. పీట ఎంత వెడల్పుగా ఉంటే అంత వెడల్పుగా లాటించుకోవాలి. దీన్ని మరీ మందంగా కాకుండా పలసగానే లాటించాలండి. చూడండి, ఇలాగ లాటించిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ఆలు క్యారెట్ మసాలా మిక్స్, దీన్ని మొత్తం అంతా చక్కగా చపాతీ పైన పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు చపాతీని ఇలాగ రౌండ్గా రోల్ చేయాలి. ఇలా చక్కగా దగ్గరికి రోల్ చేసిన తర్వాత కొంచెం అంత దగ్గరికి నొక్కి పెట్టుకోండి. తర్వాత దీన్ని ఇలాగ చాకుతోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా ఉండేలా చూసుకోండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించే విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత కొంచెం అంత చేతులకు నూనె అప్లై చేసుకోవాలి. నూనె అప్లై చేసిన తర్వాత ఇలాగ చేతితోనే నొక్కి పెట్టుకోవాలి. కోలతో అవసరం లేదండి, ఇలాగ నొక్కి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ మొత్తం అన్ని చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వీటిని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ముంచుకోవాలి. పిండి వీటికి కాస్త తిక్కుగా పట్టేలా చూసుకోండి, అందుకోసమని. తర్వాత వీటిని వేడిగా ఉన్న నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేనట్టయితే పెనం పైన ఇంకా వేపుకోవచ్చు. ఇలాగ కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని పెనం పైన ఇంకా వేపి తీసుకుందాము. పెనం పొయ్యి మీద పెట్టి కొంచెం అంతా నూనె స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుంటూ పెనం పైన చక్కగా సర్దుకోవాలి. ఇలాగ మొత్తం అన్ని సర్దిన తర్వాత ఇవి వేగుతూ ఉంటే పైన కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ చక్కగా వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక సైడు వేగిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి బాగా వేపండి. చాలా బాగుంటాయండి. ఒకసారి మీకు వీలైనప్పుడు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు.